హాయ్ బంగారామ్స్, ఏదో మగధీర సినిమా చూస్తున్నట్లుంది కదా. నిజంగా అండి, బాహుబలి సినిమా చూస్తున్నట్లు, మగధీర సినిమా చూస్తున్నట్లు అనిపించిందండి నాకు ఈ బీదర్ ఫోర్ట్ చూస్తుంటే. పెద్ద స్క్రీన్ మీద సినిమా చూస్తుంటే ఎలా అనుభూతి కలుగుతుందో నాకు అలా అనిపించిందండి. బీదర్ అంటే ఏదో సినిమాలో ఆలి ఇసుక జల్లడానికి అని అంటాడు చూడండి, అంతే తెలుసు. కానీ ఈ బీదర్ ఫోర్ట్ చూస్తుంటే నిజంగా నా జీవితంలో ఇంత పెద్ద కోటని నేను ఎప్పుడూ చూడలేదండి, సినిమాల్లో చూడడం తప్పించి. అందుకనే మీకు ఫుల్ స్క్రీన్లో చూపిద్దామని పెడుతున్నాను. బీదర్ ఒక చరిత్రాత్మక అతి పురాతనమైన నగరం. హైదరాబాద్కి నూట ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో కర్ణాటక రాష్ట్రంలో ఉంది. క్రీస్తు పూర్వం ఈ నగరాన్ని శాతవాహనులు పరిపాలించారటండి. ఆ తర్వాత క్రీస్తు శకం ఏడు వందల యాభై మూడులో రాష్ట్రకూటుల చేతుల్లోకి వెళ్ళిందంట. ఈ బీదర్ కోట కర్ణాటకలోని ఉత్తర భాగంలో ఉన్న బీదర్ నగరంలో ఉంది. ఈ ప్రాంతమంతా పీఠభూమి. పద్నాలుగు వందల ఇరవై ఏడులో బహమనీ రాజవంశపు సుల్తాన్ అయిన సుల్తాన్ అల్లావుద్దీన్ బహమన్ తన రాజధానిని గుల్బర్గా నుండి బీదర్కి తరలించారటండి. ఆ కాలంలోనే ఈ కోటలో మరికొన్ని మహమ్మదీయ నిర్మాణాలను నిర్మించారంట. ఇక్కడ దగ్గర దగ్గర ముప్పై నిర్మాణాలు ఉన్నాయి. నగరానికి, జిల్లాకు, కోటకు ఒకటే పేరండి, బీదర్ అని. అదే దీని ప్రత్యేకత. ఈ బీదర్ కోట మిస్టరీ ఏంటంటే, ఈ ప్రదేశంలో దృఢమైన చిన్నదైన ఒక కోట ఉందని పదమూడు వందల ఇరవై రెండులో జరిగిన మొదటి ముస్లిం దండయాత్రకు సంబంధించిన రాజకుమారుడు ఉలుమ్ ఖాన్ ద్వారా తుగ్లక్ సామ్రాజ్యం కిందకి వచ్చిందని ఆధారాలున్నాయండి. బహమనీ సామ్రాజ్యం స్థిరపడ్డాక పదమూడు వందల నలభై ఏడులో బీదర్ సుల్తాన్ అల్లావుద్దీన్ బహమన్ షా బహమనీ పాలనలోకి వచ్చిందంట. బీదర్ కోట తాలూకు హిస్టరీ కొద్దిగా తెలుసుకుందామండి. పురాతన బీదర్ కోట పురాతత్వ శాస్త్రవేత్తల ప్రకారం యాదవ రాజవంశం సమయంలో మొదట నిర్మించబడింది. బహమనీ రాజవంశం యొక్క రాజధానిని గుల్బర్గా నుండి బీదర్కు మార్చినప్పుడు అహ్మద్ షా వన్ పునరుద్ధరించారంట. మనం కోట లోపలికి వెళ్ళడానికి మూడు పెద్ద ప్రవేశ ద్వారాలను దాటుకుని వెళ్ళాలి. ప్రవేశ ద్వారం గుండా వెళ్ళేటప్పుడు పొడవైన పెద్ద గోడలు ఎరుపు మరియు గోధుమ రంగుతో ప్లాస్టర్ చేయబడి కనబడతాయి. దర్వాజాల పేర్లు తాల్ఘాట్ దర్వాజా, షార్జా దర్వాజా మరియు గుంబాద్ దర్వాజా అండి. వాటన్నిటికీ భారీ తోరణాలు కలిగి ఉన్నాయండి. ఆ దర్వాజాలను దాటుకుని వెళ్తుంటేనే మంచి ఫీలింగ్ కలుగుతుంది. ఇదేమో కందకం అండి. ఈ కందకంలోని బహమనీ సుల్తానులు మొసళ్లను వదిలేవారంట. మొసళ్ళ కోట అని దీనికి ఒక పేరు కూడా ఉంది. ఐదు కిలోమీటర్ల కంటే ఎక్కువ వ్యాసార్థంలో నిర్మించబడిన ఈ కోటలో మూడు కందకాలు, అనేక బురుజులు, ఏడు ప్రవేశ ద్వారాలు, భూగర్భ గదులు మరియు అనేక రాజభవనాలు ఉన్నాయి. కోట గోడపై ముప్పై ఏడు బురుజులు ఉన్నాయి.
ముండా బుర్జ్ అనేది అత్యంత ప్రముఖమైన బుర్జ్ అటండి. మరియు అత్యంత బరువైన తుపాకీలను కూడా ఇక్కడ ఉంచారు. రెండు ప్రవేశ ద్వారాలను దాటి వచ్చేసామండి మనం. ఇది మూడవ గేట్ అండి, గుంబాద్ గేటు. లోపలికి ప్రవేశించగానే కుడివైపు మ్యూజియం ఉంటుందండి. ఇదిగోండి, ఇదే మ్యూజియం. ఈ మ్యూజియం గురించి కూడా మన ఛానల్లో పెట్టానండి, కావాలంటే చూడండి. ఎడమవైపు ఉన్నది రంగీన్ మహల్ అండి. దానికి ఆనుకొని ఉన్నది చూడండి, ఇదిగోండి, ఇదేనండి బహమనీల కాలం నాటి పాత జైలు. ఇప్పుడు వస్తుంది చూడండి రంగీన్ మహల్ యొక్క లోపల దృశ్యాలండి అవన్నీ. లోపలికి ఎవరికీ అలౌ లేదండి. బాబు ఆఫీస్ రూమ్లోకి వెళ్ళి పర్మిషన్ తీసుకున్నాడు. మీకోసం ప్రత్యేకంగా ఇది చూపిస్తున్నాను. మన ఛానల్లోనే ఉందండి, లింక్ ఇస్తాను, చూడండి తప్పకుండా. రాణిగారు స్నానం చేసిన తొట్టె, సొరంగ మార్గాలు, రంగురంగుల పలకలు అంటించుంటాయండి దీని గోడలకి. అందుకే రంగీన్ మహల్ అని పేరు. ఈ రాణిగారి మహల్ లోపల నేను తిరుగుతున్నంతసేపు నాకు చంద్రముఖి సినిమాయే గుర్తుకు వచ్చిందండి. తప్పకుండా చూడండి, లింక్ పెడతాను. యుద్ధాలలో వాడే ఫిరంగి గుళ్ళు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. నేను కనీసం నడుస్తూ చూశానండి, వంద పైగానే ఉన్నాయండి. అందులో చాలా చిన్నవి కూడా ఉన్నాయండి, మ్యూజియంలో చూశాను. బయట ఉన్నవన్నీ ఇదే సైజులో ఉన్నాయండి, పెద్దవి. ఇప్పుడు జైలు లోపలికి వెళ్దాం పదండి. జైలు గేట్ అండి ఇది. యుద్ధ ఖైదీలను ఇక్కడ బంధించి ఉంచేవారటండి. అతిపెద్ద కారాగారం ఉన్న కోటటండి ఇది. లోపలికి వెళ్దాం పదండి. చూడండి ఎంత పెద్దగా ఉందో కారాగారం, ఎన్ని సెల్స్ ఉన్నాయో చూడండి. ఇక్కడ సంవత్సరం పొడుగునా వాతావరణం అనుకూలంగా ఆహ్లాదకరంగా ఉంటుందటండి. అక్కడి గార్డ్స్ చెప్పారు. నాకు కూడా నిజమేననిపించింది. ఎందుకంటే అంత ఎండలో తిరుగుతున్నా కూడా మాకు అలసట అనిపించలేదండి. ఏప్రిల్ మే నెలల్లో కూడా అనుకోని వర్షాలు కురిసి ఈ ప్రదేశం చల్లబడుతుందటండి. జూన్ మొదట్లో నైరుతి ఋతుపవనాలు ప్రవేశించి వాతావరణాన్ని మరింత ఆహ్లాదకరంగా మారుస్తాయటండి. చలికాలంలో కూడా ఇక్కడ వాతావరణం బాగుంటుంది. ఇది సోలాకంబు మసీద్ అండి. పదహారు స్తంభాలతో ఉంటుంది, అందుకే దీనికి ఆ పేరు. ఇది ఒకప్పుడు బీదర్లోని ప్రధాన మసీదు. అందమైన తోరణాలతో గొప్ప డెక్కన్ శైలి నిర్మాణాన్ని కలిగి ఉంది. మసీదు పక్కనే తర్కాష్ మహల్ ఉందండి. అది కాస్త శిథిలమైపోయి ఉంది. ఈ శిథిలమైన నిర్మాణాల మధ్య చక్కగా నిర్వహించబడే గార్డెన్ ఉంది చూడండి. గార్డెన్ ఎంత బాగుందో. పదహారు వందల యాభై ఆరులో మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు ఈ కోటను ఆక్రమించుకునే వరకు బరషాహి సామ్రాజ్యం ఆధీనంలోనే ఉండేదటండి. మొఘలులు, బహమనీలు ఈ బీదర్ కోటను పరిపాలించక ముందు శాతవాహనులు, కాకతీయులు ఇక్కడ పరిపాలించారు అనడానికి ఇవేనండి తార్కాణం. తవ్వకాలలో బయటపడిన ఈ పలకాలు చూడండి. కాకతీయుల నాటి శిల్పకళలా అనిపిస్తుంది నాకు. రామప్ప గుడి, వేయి స్తంభాల గుడిలో ఇలాంటి శిల్పకళనే చూశాను నేను.
బీదర్ యొక్క పాత కోట పదమూడు వందల ఇరవై ఒకటి ఇరవై రెండులో కాకతీయ రాజవంశం నుండి తుగ్లక్ రాజవంశానికి చెందిన యువరాజు ఉలుగు ఖాన్ చేత స్వాధీనం చేసుకోబడిందటండి. ఉలుగు ఖాన్ అంటే ఇంకెవరో కాదండి, ఢిల్లీ సుల్తాను మహమ్మద్ బిన్ తుగ్లక్ అండి. తర్వాత పదమూడు వందల నలభై ఏడులో బహమనీ సుల్తానులచే ఆక్రమించబడి అహ్మద్ షా పాలనలో బీదర్ బహమనీ రాజ్యానికి రాజధాని నగరంగా చేయబడింది. కోట లోపల ఉండే ప్రస్తుతం క్యాంటీన్ అండి ఇది. ఏదైనా తాగుదామని ఇక్కడికి వచ్చాము, కానీ ఆ రోజు శనివారం, అంతా అక్కడ నాన్ వెజ్ ఐటమ్సే ఉన్నాయండి. అందుకనే కాసేపు కూర్చొని బాబేమో రంగీన్ మహల్ లోపలికి వెళ్ళడానికి పెర్మిషన్ తీసుకోవడానికి వెళ్ళాడండి. మేమేమో బయట కూర్చొని వెయిట్ చేస్తున్నాము. రంగీన్ మహల్ కీస్ తీసుకొని ఒక గైడ్ వచ్చాడండి. లోపల విశేషాలన్నీ అతను చెప్తుంటే మాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించిందండి. మీలో ఎవరైనా బీదర్ కోటను సందర్శించినప్పుడు ఆఫీస్ రూమ్లో పర్మిషన్ తీసుకొని తప్పకుండా రంగీన్ మహల్ని మాత్రం చూడండి, మిస్
సో బాల్కనీ का ఫ్రంట్.
ఆ!
కావద్దు అస్సలు.
ये కింద ఏంటి నాన్నగారు? नीचे ये क्या है?
అదే గుర్రాలు,
वो घोड़े का महल सर, घोड़े बनते थे ना सर।
ఆహా, ఓకే.
గుర్రాల తాలూకా అది.
हाँ, इनका घोड़े का महल है सर वो।
ఓకే.
ఆహా, ఓకే.
ఆహాహా!
రంగీన్ మహల్ పైనుండి చూడండి కోటంతా ఎంత అందంగా కనబడుతుందో. గుర్రపు శాలలు, సైనిక స్థావరాలు. రంగీన్ మహల్ మాత్రం ఒక అద్భుతం అండి. తెలియక అందరూ మిస్ చేసుకుంటున్నారు. అంటే ప్రజలు పాడు చేసేస్తున్నారని అన్నిటికీ తాళాలు వేసేశారు. పెర్మిషన్ మాత్రం తీసుకోవాలి. తాళాలు వేసేయడం వల్ల మేము కూడా కొన్ని చూడలేకపోయాము, కొన్ని మిస్ అయ్యాము. ఐదు కిలోమీటర్లు ఎక్కడ తిరిగి చూడగలమండి. కానీ ముఖ్యమైన రంగీన్ మహల్ మాత్రం చూశామండి. మ్యూజియంలో ఎవరు ఫోటోలు తీయలేదు, నేను మాత్రం గైడ్ ఉండడం వల్ల ఏంటో మొత్తం వీడియో తీశానండి. ఇక్కడ చాలా సినిమాల షూటింగ్లు కూడా చేసుకుంటారంట. ఎందుకంటే ప్రేమంటాలో ఒక పాట కూడా ఇక్కడే తీశారటండి.
హ్మ్. హ్మ్.
వెంకటేష్ సినిమా, తమన్నా సినిమా చాలా షూటింగ్లు జరిగాయటండి ఇక్కడ, గైడ్ చెప్తున్నారు. టాప్ వ్యూ చూడండి ఎంత బాగుందో. జోధా అక్బర్ సినిమాలో హృతిక్ రోషన్ పైనుండి తన రాజ్యాన్ని అంతా చూస్తుంటాడు చూడండి, అలా ఉంది కదా. కానీ ఇలాంటి హిస్టారికల్ ప్లేసెస్కి వెళ్తే మంచి ఫీలింగ్ కలుగుతుందండి. కానీ రాజ్యాలు పోయి రాజులు పోయి అందరూ మట్టిలో కలిసిపోయారు కదా అని విరక్తి భావం కూడా కలుగుతుంది. ఇదేమో మ్యూజియం బయట అండి, లోపలంతా వీడియో తీశాను. బయటకు వచ్చాకండి ఇది. బయటకు వచ్చిన తర్వాత గైడ్తో కూడా ఫోటోలు తీసుకొని ఇంకా బయలుదేరామండి.
మేము మ్యూజియం బయట ఉన్న మూడవ దర్వాజా దాటి బయటకు వెళ్తున్నామండి. ఇప్పుడు సుమారు రెండున్నర అవుతుందండి మధ్యాహ్నం. ఇప్పుడు సందర్శకులు వస్తున్నారు చూడండి. అంటే రోజంతా కోటను చూడడానికి అలా జనం వస్తూనే ఉంటారన్నమాట. ఆ దర్వాజాకు ఉన్న ఇనుప తలుపులు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. నేను ఇంకొక వీడియోలో పెట్టానండి, అన్నీ నా ఛానల్లో ఉన్నాయి చూడండి, లింక్స్ కూడా ఇస్తాను. ఇప్పుడు రైట్ హ్యాండ్ సైడ్ ఒక కట్టడం వస్తుంది చూడండి. మేము లోపలికైతే మాత్రం వెళ్ళలేదండి, ఎందుకంటే ఆకలి వేస్తుంది. ఇంకా బహమనీ సమాధులు కూడా చూడాలి, అందుకని మరి బయట నుండే వీడియో తీశానండి. ఇదిగోండి, ఇదేనండి వంటగది అని అంటున్నాడండి బాబు. ఇదేనండి వంటగది అనుకుంటా. లోపలికి వెళ్ళడానికి కూడా కాస్త భయం వేసిందండి, ఎందుకంటే ఎవరూ లేరు, అందుకనే బయట నుండే వీడియో తీసేశాను. మరి నచ్చిందా నా వీడియో? నచ్చితే మరి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. బహమనీ సమాధులు చూడడానికి ఇప్పుడు వెళ్తున్నామండి, లంచ్ చేసి వెళ్తామన్నమాట. Please subscribe. Bye బంగారామ్స్.